Hello guys, welcome to Sheru ఐడియాస్కి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే మరో 2 పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి సువార్త చెప్పచ్చు. ఏ పథకం అమలు చేస్తారు, ఎవరికి అమలు చేస్తారు దానిపై వీడియో క్లారిటీ చెప్తాను, చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే rythu bharosa, Rythu runamafi ఈ 2 పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి సువాన్ చెప్పచ్చు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ తెచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa, Rythu runamafi ఈ 2 పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తామనేసి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాలు పూర్తయిపోయినా ఇంకా ఈ 2 పథకాలు అమలు చేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ 2 పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి సువాన్ చెప్పచ్చు. కాబట్టి మొదటి పథకం వచ్చేసి Rythu runamafi రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతు మాఫీ చేశారు. రూపాయి నుంచి 2 లక్షల లోపు 3 విడతల్లో కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్నా వాళ్ళకైతే రేపటి నుంచి రైతు మాఫీ సంవత్సరం డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి అని చెప్పొచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేశారు. ఎందుకంటే కొంతమంది రైతు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే రైతు సంవత్సరం డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళైతే రేపటి నుంచి రైతు మాఫీ సంవత్సరం డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధంగా అవుతుండండి. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరం 10,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు వచ్చేసింది. తొలి విడత 5,000, రెండో విడత 5,000. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ తెచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa పథకం కింద ఎకరం 15,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేస్తామని చెప్పారు. తొలి విడత 700, రెండో విడత 700. కానీ ఇప్పుడు తొలి విడత సంవత్సరం 700 అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే rythu bharosa పథకం అయితే అమలు చేయబోతున్నారు. 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి సువా అని చెప్పొచ్చు. ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతు కూలీకి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కొండలకి గుట్టలకి అయితే ఈ పథకం అమలు చేయరు. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కాబట్టి ఇది గమనించాలి. మొత్తం అయితే రేపటి నుంచి అయితే rythu bharosa పథకం అయితే అమలు చేసి పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున. కాబట్టి సువా అని చెప్పొచ్చు. కాబట్టి మొత్తానికి అయితే రేపటి నుంచి rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అమలు చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. చాలా మంది రైతులకైతే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.